వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి డెబ్బైవ పాటని పాడుకుందాం. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. వృక్షము బాసిన పక్షినేనయ్యా, ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. వృక్షము బాసిన పక్షినేనయ్యా, ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. పాపుల పాలిటి పరమదయాళు దీవించు నీ దయ దీనునికిప్పుడు. పాపుల పాలిటి పరమదయాళు దీవించు నీ దయ దీనునికిప్పుడు. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. మహనీయ గుణమణి మండిత దేవ ఇహ పద పాపవే ఇమ్మనుయేల. మహనీయ గుణమణి మండిత దేవ ఇహ పద పాపవే ఇమ్మనుయేల. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుంటే, అలెగ్జాంద్రియా వాడైన అపోలో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడు, లేఖనముల యందు ప్రవీణుడునై ఉండెను. అతడు ప్రభువు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిస్మము మాత్రమే తెలుసుకొనిన వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యముగా మాట్లాడనారంభించెను.
ప్రిస్కిల్లా అకులాయు విని అతని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి. తర్వాత అతడు అకయకు పోదలచినప్పుడు అతనిని చేర్చుకొనవలెనని సహోదరులు ప్రోత్సాహపరచుచు అక్కడి శిష్యులకు వ్రాసిరి. అతడు ఇక్కడ వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయం చేసెను. యేసే క్రీస్తు అనే లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాడ వాదమును బహిరంగముగాను గట్టిగాను ఖండించుచు వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే అపోలో అనే ఒక వ్యక్తిని ఈరోజు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. అతడు ఎవరు అనంటే అతడు అలెగ్జాంద్రియాలో జన్మించిన ఒక యూదునిగా మనం ఆయనను చూస్తూ ఉన్నాం. అయితే ఆయన చాలా తక్కువ సార్లే మనకు పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడినప్పటికీ అతని నుండి కూడా మనం చాలా విషయాలు నేర్చుకునే అవకాశం ఉంది. మొట్టమొదటిగా ఆయన నుండి మనం నేర్చుకునే విషయం ఏంటి అంటే, ఎప్పుడైనా ముఖ్యంగా దేవుని విషయంలో మనము నేర్చుకునేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. కారణం ఏంటంటే అతడు విద్వాంసుడు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అతడు విద్వాంసుడు, లేఖనముల యందు ప్రవీణుడునై ఉండెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని లేఖనాలు తెలిసిన విద్వాంసుడైనా కానీ యేసుక్రీస్తును గురించి సంపూర్ణంగా ఆయనకు తెలియదు. ఇంకా నేర్చుకునేది అనేకము ఆయనకు ఉంది. తనకు తెలిసిన, తనకు కలిగిన జ్ఞానమును బట్టి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకు తెలిసినది యోహాను బాప్తిస్మం మాత్రమే. అయినా దానిని గురించే అతడు చాలా అద్భుతంగా మాట్లాడే వక్తగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడైతే పౌలు అకుల ప్రిస్కిల్లాలు అతనిని పక్కకు తీసుకుని వచ్చి యేసుక్రీస్తును గురించి మరీ ఎక్కువగా చెప్తూ ఉన్నారో, తనకు తెలియని అనేకమైన విషయాలు ఆయన అక్కడ నేర్చుకున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి మనకున్న జ్ఞానము ఉండొచ్చు, కానీ ఇంకా అనేకము నేర్చుకునేది ఉంటుంది అనే సత్యాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. అపోలో ద్వారా మొట్టమొదటిగా మనం నేర్చుకునే విషయము ఇంకా ఎక్కువగా మనం నేర్చుకునేది ఉంటుంది. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన అప్పుడప్పుడే బాగా వృద్ధిలోకి వస్తూ ఉన్నవాడు. ఆయన పేరు బాగా ప్రచురితం అవుతూ ఉంది. కానీ ఈ ప్రిస్కిల్లా అకుల అనేవాళ్ళు అంత పేరు కలిగిన వాళ్ళు కాదు. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఆయనను పక్కకు తీసుకుని వచ్చి క్రొత్త విషయము ఆయనకు తెలియంది చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నారో, వారి ద్వారా బోధింపబడడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. నేను గొప్ప అనే ఆ భావన ఆయనకు రాలేదు. కానీ వారు తక్కువ వారే అయినా, తనకున్నంత పేరు వారికి లేకపోయినా, వారు ఏదైతే చెప్తూ ఉన్నారో దానిని విని నేర్చుకునేది ఉంది అని ఆయన గ్రహించగలుగుతూ ఉన్నాడు. కాబట్టి మనము ఏ స్థితిలో ఉన్నా కానీ, మనకు తెలియని క్రొత్త విషయాలు, ముఖ్యంగా దైవికమైన విషయాలు ఇంకొకరు బోధిస్తున్నారు అని అంటే మనం ఎప్పుడు కూడా వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ ద్వారా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండేవాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అపోలో ద్వారా రెండవ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మూడవదిగా ఆయన నుండి మనం నేర్చుకునేది, ఎప్పుడైతే వాళ్ళు పక్కకు రమ్మని చెప్పేసి బోధించడానికి సిద్ధపడుతూ ఉన్నారో తనను తాను ఆయన తగ్గించుకొని నిజంగానే నాకేమి తెలియదు అన్నట్లుగా వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అంటే ఆ తగ్గింపు స్వభావము అనేది మనమందరము కూడా ఆయన నుండి నేర్చుకోవాల్సిన వాళ్ళమై ఉన్నాం. ఆయన పేరుంది, విద్వాంసుడు, లేఖనముల మీద పట్టుంది, అయినప్పటికీ కూడా యేసుక్రీస్తును గురించి ఆయనకు తెలియదు. అది ఎప్పుడైతే చెప్తూ ఉన్నారో దానిని నేర్చుకోవడానికి ఆయన సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం కేవలము బోధించే వాళ్ళుగానే లేకపోతే స్థాపించే వాళ్ళుగానే ఉండాల్సిన అవసరం లేదు. ఒకరు స్థాపించిన దానిని మనము వృద్ధి పొందించేవారుగా కూడా ఉండే అవకాశం ఉంది. కారణం ఏంటంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనంలో చూస్తే అక్కడ కొరింథు సంఘంలో ఏర్పడిన వివాదములను బట్టి వర్గములు ఏర్పడుతూ ఉన్నాయి. ఒకరేమో నేను అపోలో వాడనని, నేను పౌలు వాడనని వారు విభేదాలు వాళ్ళకు వచ్చినప్పుడు పౌలు భక్తుడు వాళ్ళకి ఇస్తూ ఉన్న క్లారిఫికేషన్లో ఆయన చెప్తూ ఉన్న మాట, మీలో ఒకడు ఐదవ వచనం నుండి చూస్తాం, ఒక్కొక్కరికి నాలుగో వచనం నుండి, ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధమైన మనుషులు కారా? అపోలో ఎవడు, పౌలు ఎవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ సంఘాన్ని స్థాపించడం అనేది పౌలు పని పౌలు పని చేస్తూ ఉంటే, స్థాపింపబడిన ఆయా సంఘాలకు క్రీస్తును గురించి ఎక్కువగా బోధిస్తూ దానిని అభివృద్ధి పరిచే పనిని ఈ అపోలో చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పౌలు యొక్క పిలుపు ఆయన యొక్క తలాంతులు వేరు, అపోలో యొక్క పిలుపు ఆయన యొక్క తలాంతులు వేరు. ఎవరికి ఏది ఇవ్వాలో దేవుడికి తెలుసు. అయితే ఎవరు ఏ విధంగా దేవుని యొక్క సేవలో పాలు పొందు పాలు పొందినా దానిని అభివృద్ధి పరిచేవాడు మాత్రం దేవుడే. ఆ విషయాన్ని ఇక్కడ పౌలు భక్తుడు చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరో ఒక గొప్ప కార్యం చేశారని, ఎవరో సంఘాలు స్థాపించారు, ఎవరు ప్రార్థన చేస్తేనో స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, ఎవరు ప్రార్థన చేస్తేనో దయ్యాలు పోతూ ఉన్నాయని వాళ్ళను ఇమిటేట్ చేయడం కాదు. మనకు దేవుడు ఏ విధమైన పిలుపునిస్తూ ఉన్నాడు, దేవుని యొక్క పరిచర్యలో మనల్ని ఏ విధంగా ఉపయోగించుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు అనే సత్యాన్ని ప్రార్థన ద్వారా దేవునిని అడిగి కనుక్కొని దాంట్లో మనం ముందుకు వెళ్ళి దేవుడు మనకిచ్చిన ఆ తలాంతును అభివృద్ధి పరుచుకోవాలి తప్ప ఇంకొకరిని చూసి ఇమిటేట్ చేయడానికి మనం ప్రయత్నం చేయడానికి వీల్లేదు. కారణం ఏంటంటే ఎవరికి వాళ్ళు దేవుని దృష్టిలో ప్రత్యేకమైన వాళ్ళు, ఎవరికి దేవుడిచ్చిన వరము వారికే ప్రత్యేకము. కాబట్టి అపోలోను చూసి నాలుగవదిగా మనం నేర్చుకునే విషయము, మనము నీళ్లు కుమ్మరిస్తూ, లేకపోతే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నమాట నీళ్లు పోసినవాడు అపోలో అనే మాట. మనం నీళ్లు పోసేవారిగా ఉన్నా అది కూడా దేవుని దృష్టిలో గొప్ప పరిచర్య. కాబట్టి ఈ విధంగా అపోలోలో ఉన్న ఈ యొక్క విషయాలన్నింటినీ విన్న మనము ఆ లక్షణాలను మనం కూడా అలవరుచుకొని దేవుని యొక్క సేవలో ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన అపోలో ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆయన ద్వారా నాలుగు పాఠములు మాకు నేర్పించి ఉన్నారు. ప్రభువా, మేము కూడా వినిన వినిన వారమై దానిని ప్రభువా పోగొట్టుకొనకుండా మంచినీళ్ళలో పడిన హృదయం విత్తనంగా మా హృదయంలో దానిని భద్రపరిచి ఫలింపజేసుకొనుటకు నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతివారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, దినమంతా మా పనుల్లో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.